నమస్తే అండి.
నమస్తే సార్.
రేవంత్ రెడ్డి గారు సంచలన వ్యాఖ్యలు నిన్న ఆయన చేసిన వ్యాఖ్యలు. అవినాష్ రెడ్డి జైలుకి వెళ్తాడు, అవినాష్ రెడ్డి జైలుకి వెళ్తే జగన్మోహన్ రెడ్డి ఎంపీగా పోటీ చేయొచ్చు, లేదా అవినాష్ రెడ్డి జైలుకి వెళ్ళే కేసు వివేకానంద రెడ్డి కేసు ఏదైతే ఉందో ఆ కేసులో జగన్మోహన్ రెడ్డి పేరు అవినాష్ రెడ్డి బయట పెట్టచ్చు, అలా అయితే జగన్మోహన్ రెడ్డి కూడా జైలుకి వెళ్ళొచ్చు. మరి రాజకీయం ఎలా జరిగినా అవినాష్ రెడ్డి కనుక రాజీనామా చేసి జగన్మోహన్ రెడ్డి కనుక కడప పార్లమెంటుకి పోటీ చేసే పరిస్థితి ఉంటే నేను షర్మిలమ్మ తరపున, కాంగ్రెస్ తరపున షర్మిలమ్మని నిలబెడతాము, షర్మిలమ్మ తరపున నేను ఊరూరు తిరిగి షర్మిలమ్మని గెలిపించుకుంటాను, కాంగ్రెస్ దెబ్బ ఏంటో వైఎస్ఆర్సీపీకి చూపిస్తాను, జగన్మోహన్ రెడ్డికి చూపిస్తానని చెప్పి ఒక సంచలనమైన కామెంట్ చేశారు. దాని గురించి ఒక బయట నేను వినిపిస్తాను, వినండి.
ఈ మధ్య టీవీలో పేపర్లో చూస్తున్న కడప పార్లమెంట్కు ఉప ఎన్నికలు రావచ్చు అని. నిజంగానే ఉప ఎన్నికలు వస్తే ఊరూరు తిరిగే బాధ్యత నేను తీసుకుంటా. కడప పౌరుషాన్ని ఢిల్లీకు చాటే సందర్భం వస్తే కడప జిల్లా వాసుల తరఫున కాంగ్రెస్ పార్టీ జెండా మోయడానికి, గల్లీ గల్లీ తిరగడానికి, అక్కడి నుంచే ఎక్కడైతే పోగొట్టుకున్నామో అక్కడనే వెతుక్కోమని పెద్దలు ఏదైతే చెప్పిండ్రో, ఏ కడప జిల్లాలో కాంగ్రెస్ పార్టీకి దెబ్బ తగిలిందో అదే కడప జిల్లా నుంచి కాంగ్రెస్ పార్టీ జెండాను ఎగరేసి ఆ గడ్డ మీద నుంచే పోరాటం మొదలు పెడదాం. మీరందరూ కలిసి రండి, మేము అండగా నిలబడతామని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు.
ఇదండి అసలు జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏంటో అర్థం కావట్లేదు. ఇప్పుడు ఆయన kadapa parliament నుంచి ఆయన పోటీ చేస్తాడా? ఆయన కూడా వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో అవినాష్ రెడ్డితో పాటు జైలుకి వెళ్తాడా? ఇద్దరు జైలుకి వెళ్తే అసలు ఏంటి వైఎస్ఆర్సీపీ పరిస్థితి?
ఇక్కడ రెండు కోణాలు ఉన్నాయి సార్.
ఓకే అండి.
మొదటి కోణం ఏంటంటే రాజీనామా చేసి ఎంపీగా పోతే, రెండో కోణం ఏంటంటే రాజీనామా చేయకపోవడము. ఎందుకంటే వ్యక్తిగతంగా వైఎస్ వివేకానంద రెడ్డి గారి కేసులో దర్యాప్తులో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా ఆరోపణలు ఉన్నమాట అయితే వాస్తవము.
ఎస్,
భారతీరెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు.
అవును.
మరి అటువంటి పరిస్థితుల్లో ఎటువంటి చర్యలు ఉంటాయి పార్టీ పరంగా, రాజకీయ పరంగా అనేది రెండో కోణం. మొదటి పరంగా మనం చూసుకున్నట్లయితే టీవీల్లో కథనాల్లో వచ్చిన వార్తల ప్రకారము రేవంత్ రెడ్డి గారు కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఏమని? కడప పార్లమెంటుకు ఉప ఎన్నికలు వస్తాయి, ఉప ఎన్నికలు వస్తే ఊరూరా నేను తిరుగుతాను కాంగ్రెస్ పార్టీ తరపున.
ఎస్, అవును.
గతంలో ఇదే కాంగ్రెస్ పార్టీ అధిష్టానమైనటువంటి సోనియా గాంధీ గారిని అవహేళనం చేయడం జరిగింది. సోనియా గాంధీని ఢీకొట్టిన మగాడు, సోనియా గాంధీని ఢీకొట్టిన మొనగాడు, సోనియా గాంధీని కూడా మెడలు వంచాడు, kadapa parliament ఎన్నికల్లో 5 లక్షల మెజారిటీతో గెలిచాడని చెప్పేసి గతంలో గెలిచిన తీరును ఇప్పటికీ ఎలివేషన్ ఇచ్చుకుంటూ ఉంటారు వైఎస్ఆర్సీపీ పార్టీ అభిమానులు.
ఎస్,
మరి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అభిమానులు వర్సెస్ అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అభిమానులు వర్సెస్ జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులకు యుద్ధం జరిగింది.
ఎస్.
యుద్ధం జరగబోతా ఉంది. దీని ప్రకారం అంటే మొదటి అంశం ప్రకారము మనం మాట్లాడుకున్నట్లయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా రిజైన్ చేసి పార్లమెంట్ అభ్యర్థిగా, పార్లమెంటుకు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయాలని చెప్పేసి ఒక కోణము.
ఓకే.
మరి ఇప్పుడు అవినాష్ రెడ్డి గారి పరిస్థితి ఏంది అంటే వివేకానంద రెడ్డి గారి విషయంలో పక్కాగా జైలుకు వెళ్తాడనే సమాచారం అయితే జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది.
ఉంది.
ఇప్పుడు బీజేపీలోకి రానిస్తే బీజేపీకి శీల పరీక్ష మొదలవుతుంది.
ఎస్. ఎస్.
బీజేపీ పాతివ్రత్యము ప్రజలు ఎవ్వరూ నమ్మరు. ఇప్పుడే చావు తప్పి కన్ను లొట్టపోయినట్టు అధికారం చేపట్టింది బీజేపీ ప్రభుత్వము. అవినీతి పరులను అంతం చేస్తుందా, అవినీతి పరులను అంతర్లీనం చేసుకుంటుందని చెప్పేసి గతంలో కూడా మనం చెప్పడం జరిగింది.
అవును.
మరి ఇప్పుడు బీజేపీ అయితే ఆదరించే పరిస్థితిలో లేదు, ఎందుకంటే వాళ్ళ పరిస్థితే అలా ఉంది కాబట్టి. మరి ఇప్పుడు ఎంపీగా పోటీ చేస్తే ఒకవైపు ఏమో తెలంగాణ ముఖ్యమంత్రి దేవుడు ఇచ్చినటువంటి అన్న రెడ్ల సామాజిక వర్గంలో మొదటి రెడ్లు మటాటి రెడ్లు. ఈ మటాటి రెడ్లు వర్సెస్ అంటే ఒరిజినల్ రెడ్లు వర్సెస్ డూప్లికేట్ రెడ్లు యుద్ధం జరగబోతా ఉందా, లేకపోతే ఒరిజినల్ రెడ్లు వర్సెస్ కన్వర్షన్ కరప్షన్ రెడ్ల మధ్య యుద్ధం జరగబోతా ఉందా అనేది ప్రజలు నిర్ణేతలుగా కాబట్టి, ఇక్కడ కడప జిల్లా ప్రజలు కాబట్టి మరి ఒరిజినల్ రెడ్లు ఎటువైపు నిలబడతారు, కన్వర్షన్ కరప్షన్ రెడ్లు ఎటువైపు నిలబడతారు అనేది మనం ఒకవేళ అది జరిగినట్లయితే, ఏదైతే కడప ఉప ఎన్నికలు వస్తే ఒకవేళ అది జరిగినట్లయితే ప్రజలు ఎటువైపు నిర్ణేతలు అనేది వాళ్ళు నిర్ణయించుకుంటారు.
ఎస్.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి నమ్మకం ఏంది, ఈ ఎలక్షన్లో నాకు పథకాలు ఇచ్చాను, బటన్ నొక్కాను, నాకు ఓట్లు వేస్తారని చెప్పి అనుకున్నారు.
ఓకే. ఎస్.
మరి అదే ప్రజలు ఎటువంటి ఓట్లు వేశారనేది ఆయనకు తెలుసు.
ఎస్.
ఈసారి ఎట్టి పరిస్థితుల్లో కడప ఉప ఎన్నికలు జరిగితే అది తన స్వయంకృత అపరాధము, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క స్వయంకృత అపరాధము. ఉన్నటువంటి ఏదో హోదా ఉంది ఒక శాసనసభ్యుడిగా. గతంలో గత మాజీ ముఖ్యమంత్రి 151 సీట్లతో దేశంలోనే నాలుగో అతిపెద్ద పార్టీగా అవతరించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు నేడు కేవలం ఒక పులివెందుల శాసనసభ్యుడు. మరి ఆ శాసనసభ్యుడిగా కూడా రిజైన్ చేసినట్లయితే ఒకవేళ ఎంపీగా గెలవలేని పరిస్థితి వస్తే ఏంటి పరిస్థితి? రాజకీయ భవిష్యత్తే సమాధి.
అసలు మీ ఉద్దేశం ఏంటి? ఆయన ఎంపీగా పోటీ చేస్తే ఆయన గెలుస్తాడా? ఆయన ఎంపీగా వెళ్తే పులివెందుల అసెంబ్లీకి వైఎస్ భారతి గారిని నిలబెడతారంట, ఆవిడ గెలుస్తుందా ఇప్పుడున్న పరిస్థితుల్లో?
భారతీరెడ్డి గారు నిలబడితే ఎట్టి పరిస్థితిలో గెలవరనేది అయితే సుస్పష్టం సార్.
ఓకే.
ఇక్కడ కుటుంబ రాజకీయాలు నడుస్తున్నాయి. అయితే జగన్మోహన్ రెడ్డి గారినన్నా గెలిపించాలి, అయితే షర్మిల గారినన్నా గెలిపించాలి.
ఓకే.
కడప జిల్లా ప్రజలు ఎలా ఆలోచిస్తారు, ఆ ప్రాంత ప్రజలు ఎలా ఉంటారు అనేది గత 30 ఏళ్ల చరిత్ర మనం చూసుకున్నట్లయితే కేవలం రాజన్న కుటుంబాన్ని ఆదరించారు ఆ ప్రాంత ప్రజలు.
ఓకే. అవును,
మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారా, షర్మిల గారు గెలుస్తారా అనేది ఆ ప్రాంత ప్రజలే నిర్ణయించుకోవాలి.
ఇద్దరు రాజన్న కుటుంబమే కదా.
నేను అదే అంటున్నాను సార్.
ఎస్.
ఇప్పుడు వర్సెస్ రాజశేఖర రెడ్డి గారి అభిమానులు వర్సెస్ ఇటు అంటే రాజశేఖర రెడ్డి గారి అభిమానులు, వివేకానంద రెడ్డి గారి అభిమానులు వర్సెస్ జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు.
ఎస్.
అది యుద్ధం సార్. ఇక్కడ షర్మిలా గారి మధ్య యుద్ధమో లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి మధ్య యుద్ధమో కాదు, ఇక్కడ అభిమానుల వర్సెస్ అభిమానుల మధ్య యుద్ధం జరుగుతూ ఉంది.
ఓకే. ఎస్.
మరి ఇందులో ఎవరు గెలుస్తారు, ధర్మం వైపు ఎవరు నిలబడతారు, అధర్మం వైపు ఎవరు నిలబడతారు అనేది ప్రజలే నిర్ణేతలు.
అయితే నిజమైన
ఇప్పుడు గత ఎలక్షన్లో కూడా చాలామంది సర్వేస్ రిలీజ్ చేస్తే ఒకటన్నా ఎక్స్పెక్ట్కి రీచ్ అయిందా సార్?
లేదు.
ప్రజలు ఎలాంటి సైలెంట్ రెవల్యూషన్ ఇచ్చారు?
ఎస్.
ఒకవేళ మనం అనుకున్నప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర డబ్బు ఉంది, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నాయకత్వం ఇంకా ఉన్నారు కాబట్టి ఇప్పుడు పిఠాపురంలో ఏ విధంగా మండలానికి ఒక ఇన్ఛార్జిని పెట్టి వందల కోట్ల రూపాయలు పంచడం జరిగిందో అదే చందంగా ఇక్కడ కూడా కడప పార్లమెంటులో ప్రతి నియోజకవర్గానికి, నియోజకవర్గంలో ఉండే ప్రతి మండలానికి ఒక ఇన్ఛార్జిని పెట్టేసి పంచడం జరుగుతుంది, దాంట్లో నో డౌట్. మరి షర్మిలా గారి దగ్గర అంత డబ్బు ఉందా?
ఆయన ఇక్కడ పంచినా కూడా ఓడిపోయారు కదా పిఠాపురంలో.
నేను అదే అంటున్నాను సార్. నేను ఎందుకు ఇవన్నీ చెప్తా ఉన్నానంటే ప్రజలు అనేది అంతిమ నిర్ణేతలు, వాళ్ళు ఎటువైపు నిలబడతారనేది ఎవరికి ఊహకు అందని పరిస్థితిలో ఉంది ఈరోజు.
అసలు అయితే నిజమైన పరీక్ష జగన్మోహన్ రెడ్డికి కాదు, కడప ప్రజలకి.
ఈవెన్ సార్, ఈవెన్ పులివెందుల పట్టణ ప్రాంతంలో కూడా ఇప్పుడు మీరు వెళ్ళి అడగండి, మీరు జగన్కు ఓటేస్తారా షర్మిల కంటే జై జగన్ అంటారు, కానీ వేసిండేదేమో షర్మిల గారికి ఓటేసింటారు.
Yes sir.
అంటే వాళ్ళ అంతర్యామిని మనం కనుక్కోలేని పరిస్థితి నెలకొంది.
ఓకే.
ప్రజల యొక్క ఆలోచన ఏ విధంగా ఉంది, ప్రజల మనస్సులో ఏముందనేది తెలుసుకోలేని పరిస్థితులు సర్వే కంపెనీలు కూడా వచ్చేసాయి.
అవును.
ఇటువంటి పరిస్థితుల్లో రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారు? నేను కాంగ్రెస్ పార్టీ తరఫున కడప పౌరుషాన్ని మరొక్కసారి ఢిల్లీకి చాటి చెప్పేలా చేసే పరిస్థితి వచ్చినట్లయితే కాంగ్రెస్ తరపున కడప జిల్లాలో ఊరూర నేనే జెండా పట్టుకొని తిరుగుతానని చెప్పి పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి తెలంగాణ ముఖ్యమంత్రి కాంగ్రెస్ పిసిసి అధ్యక్షుడైనటువంటి రేవంత్ రెడ్డి గారు స్పష్టంగా చెప్పడం జరిగింది.
ఎస్.
మరి ఇప్పుడు దేవుడిచ్చినటువంటి అన్న వర్సెస్ సొంత అన్న, మరి దేవుడిచ్చిన అన్న చెల్లెల్ని గెలిపిస్తాడా, మరి సొంత అన్న చెల్లెల్ని గెలిపిస్తాడా అని మనం వేచి చూడాలి సార్.
సొంత అన్న. Yes. Yes.
ఇది ఒక ఉత్సాహంగా ఉంది, ఇది ఒక కాంపిటేటివ్, అంటే ఇండియన్ పాకిస్తాన్ మ్యాచ్ ఎలా జరుగుతుందో, ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ ఎలా జరుగుతుందో అలా ఉంటుంది ఉత్కంఠ.
Okay. Yes. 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 అయితే నిజమైన పరీక్ష మాత్రం జగన్మోహన్ రెడ్డికి కాదు.
ఇక రెండో కోణం మనం మాట్లాడుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి గారు అయితే రాజీనామా చేసి ఎంపీ అభ్యర్థిగా నిలబడతాడనేది నేనైతే నమ్మను సార్.
చెప్పండి. ఓకే.
ఎందుకంటే ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారికి తన యొక్క స్థితి సృష్టి స్థితి లయలో భాగంగా స్థితి అనేది తెలిసిపోయింది.
పరిస్థితి అర్థమైపోయింది. ఎస్. తెలిసిపోయింది.
నా పరిస్థితి ఏంది ఇప్పుడు అనేది అతనికి తెలుసు కాబట్టి అంత అవివేకిగా శాసనసభ్యుడిగా రిజైన్ చేసేసి పార్లమెంట్ అభ్యర్థిగా నిలబడతాడని నేనైతే అనుకోను. ఎందుకంటే మరీ అంత అవివేక అయితే జగన్మోహన్ రెడ్డి గారు కాదు. గతంలో 151 సీట్లతో గెలిచాడు, సింగిల్గా పోటీ చేసి, అంటే ప్రజల్ని ఏ స్థాయిలో మభ్యపెట్టింటాడనేది మీరు అర్థం చేసుకోవచ్చు. ముద్దులు పెట్టి అయితేనేమి, దవడకు దవడ రాయడం అయితేనేమి, మీరు ఇవన్నీ చూసినట్లయితే ఏ రకంగా ప్రజలను మభ్యపెట్టాడు, నెత్తి మీద చేతులు పెట్టి అనేది అందరికీ తెలిసిన విషయము. మరి అంతటి వివేకవంతుడు అంటే ప్రజలను మభ్యపెట్టడంలో ఇప్పుడు శాసనసభ్యుడిగా రిజైన్ చేసేసి ఎంపీ అభ్యర్థిగా గెలిచి ఏం సాధిస్తాడు? పైన లాబింగ్ చేయాలని.
అంటే కేంద్రంలో లాబింగ్ చేసేసి
అంటే ఇక్కడ ఇంకో స్థితి కూడా ఉంది. ఇప్పుడు ఆయన మీద బోల్డన్ని కేసులు ఉన్నాయి. ఇప్పుడు ఇంకా కొన్ని వేల కోట్ల లక్షల కోట్ల ఆస్తులకు సంబంధించిన కేసులు ఆయన మీద పెట్టబోతున్నారు.
సార్ ఆయన దేశంలో ఎక్కడికి పోయినా ఇప్పుడు బీజేపీ పార్టీ ఆయన ఆదరించినట్లయితే ఆర్ఎస్ఎస్ వాళ్ళు బీజేపీని నమ్మరు.
ఎస్, అవును
ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న తిరుమల తిరుపతి దేవస్థానం విషయంలో అయితే ఎంత భ్రష్టు పట్టించాలో అంత భ్రష్టు పట్టించేసినారు.
అవును.
ఇప్పుడు మళ్ళా బీజేపీ వాళ్ళకి సహకరించింది అనుకో, అటు సిబిఐ కేసులోను, ఇటు ఈడీ కేసులోను, అటు కోర్టు తీర్పుల్లో కానీ ఇంకా బీజేపీని కూడా ఉపేక్షించే పరిస్థితి లేదు.
ఎస్, ప్రజలు కూడా.
ఇప్పుడు ఏదో ఆ కూటమిలో ఉన్నందువల్ల కూటమిలో ఉన్నటువంటి బీజేపీ పార్టీకి కూటమి ఓట్లు పడ్డాయి కాబట్టి స్థానాలు దక్కించుకోగలిగింది.
ఎస్,
గతంలో సింగిల్గానే పోటీ చేశారుగా, ఎంత మేర ఓట్ బ్యాంక్ వచ్చిందో తెలిసిందిగా బీజేపీ పార్టీకి.
అవును. ఎస్, నోటాతో పోటీగా వచ్చారు.
సార్, దక్షిణ భారతదేశంలో బీజేపీ మతతత్వానికి స్థానం లేదు. ఇక్కడ కేవలం అభివృద్ధి సంక్షేమం అని వస్తే తప్పితే మేమేదో మతాన్ని పెట్టేసో, మేమేదో కులాన్ని పెట్టేసో, లేకపోతే మేము రాష్ట్రాలుగా అంటే విభజించు పాలించన్న నినాదంతో ముందుకెళ్ళినట్లయితే ఇక్కడ కుదరదని చెప్పేసి చాలా ఎలక్షన్లో బీజేపీ పార్టీకి తెలియజెప్పారు.
ఎస్ ఎస్, మ్యాండేట్ ఇవ్వడం జరిగింది.
ఒకప్పుడు ఇదే బీజేపీ పార్టీకి దిక్కు ఆంధ్రప్రదేశ్ 2 సీట్లు ఆ రోజుల్లో ఇవ్వడం జరిగింది, 1978, 80లోనే ఇవ్వడం జరిగింది.
అవును.
మరి ఈరోజు కూడా మళ్ళీ బీజేపీ పార్టీ నిలదొక్కుకోవడానికి కారణం చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం పార్టీని.
Yes
మరి ఇటువంటి పార్టీకి మీరు సహకరించినట్లు అంటి అంటనట్లు వ్యవహరిస్తే మటుకు ఈసారి ఆంధ్ర ప్రజలు మీకు సినిమా చూపిస్తారు.
yes, okay okay.
అదైతే నేను ఖచ్చితంగా చెప్తాను, దాంట్లో నో డౌటు. మీకు నిజంగా ఆంధ్ర ప్రజల పట్ల బీజేపీ కార్యకర్తలకు కానీ బీజేపీ పార్టీకి చిత్తశుద్ధి ఉంటే నిధులు తెప్పించండి రాష్ట్రానికి.
జగన్మోహన్ రెడ్డిని శిక్షించండి,
జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి కేసులు కానీ, ఇప్పుడు మీరేమంటున్నారు, నిన్న కూడా బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో ఏం తీర్మానం చేశారు? ఆంధ్రప్రదేశ్ను వైసీపీ పార్టీ అప్పుల ఆంధ్రప్రదేశ్గా మార్చిందని చెప్పేసి తీర్మానం చేశారు.
మార్చిందని చెప్పారు. అవును.
పోలవరం కట్టడం విషయంలో బీజేపీ కంకణం కట్టుకొని ఉందని చెప్పి కూడా తీర్మానం చేశారు.
Yes
మీ తీర్మానాలు ఈ 5 ఏళ్ళు చూస్తారు ప్రజలు. ఇంకా ఈసారి కూడా మీరు నంగనాసి నాటకాలు వేశారు అనుకో, మేమేదో ఇచ్చినట్టని బిల్డప్ చేస్తూ ఉన్నారనుకో ఆంధ్రప్రదేశ్కో, ఈసారి మటుకు మిమ్మల్ని ఉపేక్షించే పరిస్థితి, రాష్ట్రం నుంచి తరిమి కొడతారు రాష్ట్ర ప్రజలు బీజేపీ పార్టీని కూడా.
yes
కేవలం హిందూ అనే ఒక నినాదంతో ముందుకు వస్తే హిందువులు హిందువులు కాకుండా ఎట్లా పోతారు సార్?
yes yes,
ఇప్పుడు నేను ఒక హిందువును కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఏ విధంగా బీజేపీ పార్టీ చర్యలు తీసుకుంటున్నది ఒక అంశము, రాజీనామా చేస్తాడా చేయడం అనేది ఒక అంశము, గెలుస్తాడా లేదా అనేది ఒక అంశము. ఇన్ని అంశాలు ఉన్నాయి.
okay
ఎంతమంది ఏకమవుతారనేది ఇప్పుడు ఒక ఉత్కంఠగా సాగబోతూ ఉంది.
ఓకే. నిన్న చూద్దామండి. ముగింపుగా నేను చెప్పే ఒక మాట, నిన్న రేవంత్ రెడ్డి గారి మాటలతో భారతిరెడ్డి గారు అయితే చాలా షాక్లో ఉన్నారంట. ఏంటి ఇప్పుడు తన భర్తని ఎంపీగా పోటీ చేయించాలా, ఎమ్మెల్యేగా రాజీనామా చేయించాలా?
ఒకవైపు ఏమో భారతీరెడ్డి గారు తన బావ కోసము, ఇటు తన భర్త కోసం మధ్యలో సతమతం ఉన్నారు, సంఘర్షణకు లోనవుతున్నారు.
Okay okay okay
YS Jagan గారు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తే వైఎస్ అవినాష్ అరెస్ట్ అయితే పరిస్థితి ఏంది, మన ఆస్తుల పరిస్థితి ఏంది, ఏ విధంగా?
ఓకే okay
ఇప్పటికే సాక్షి 70 కోట్లు లాస్ అంట.
ఓకే
మరి ఇటువంటి పరిస్థితుల్లో షాక్లో ఉండక ఏమవుతుంది సార్?
ఓకే చూద్దామండి రాబోయే రోజుల్లో భారతిరెడ్డి పరిస్థితి ఎలా ఉంటుందో, జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏమవుతుందో, అసలు అవినాష్ రెడ్డి ఏమైపోతాడో, ఈ అవినీతి పార్టీ ఏమైపోతుందో వైఎస్ఆర్సీపీ ముందు రోజుల్లో మన జరిగే పరిణామాలతో తప్పితే మనం ఇప్పుడు చెప్పలేని పరిస్థితి. ఇప్పుడైతే పూర్తిగా జగన్మోహన్ రెడ్డికి, వైఎస్ఆర్సీపీకి, భారతిరెడ్డికి, అవినాష్ రెడ్డికి పూర్తిగా గడ్డు కాలం, గడ్డు పరిస్థితి అయితే నడుస్తుంది. ఓకే అండి, thank you అండి, ధన్యవాదాలండి.
నమస్తే అండి.